ఇంకా బంద్ చేయి బేటా, బంద్ చేయి బంద్ చేయి.
ఎక్కడ ఇక్కడే కదా.
కెమెరామ్యాన్ వాళ్ళకెత్తాను అట్లా. సరే అండి, అడగ అవన్నీ వేసుకోదారు. తెచ్చేటప్పుడు రోజు అది తెచ్చుకోవాలి.
ఏంది
ఊదురు కొట్టు, ఊదురు కొట్టు.
అంటుకున్నది పట్టు ఊదరగొట్టం ఏమోదు ఈ గాలికి మస్తు, అది ఏమంటారు అది
గాలి ఉదురుగొట్టం లేకుండా ఉంటుంది.
గాలి, ఈ గాలికి బాగానే అంటుకుంటాయి కట్టెలు, బాగానే అంటుకుంటాయి.
రప రప అంటుకపోతాయి కట్టెలు.
మరి రపరప అంటుకుంటాయి.
ఇంకా
మరి
సన్న సన్న కట్టెలు వేసేస్తా, బుడ్డ బుడ్డవి.
అంటుకున్నదిలే, మళ్ళీ మంట ఎక్కువైతే గిన్నె పెట్టడానికి రాదు.
అరే ఇలాడే మండలేదు, ఇలాడది ఆరిపోతుంది. ఇలాంటి ఇలాడు నువ్వు కట్టెల సంగ ఎట్లేవు ఇలాడు అంటారు జర అంటారు. అంటుతే జర అప్పుడే అంటుతే అలాగుంటుంది. కిదే ఇటు ఎడ ఇటు ఇదే అంటే ఇది
సరిగా పెట్టు.
ఇక్కడ మొదలు కట్టు.
పెట్టిన పట్టు అంటుతుంది. ఇక
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎట్లున్నారండి? మేమైతే కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఈవినింగ్ రాత్రికి అన్నం తినడానికైతే అన్నం అయితే ఈరోజు కట్టెల పొయ్యి మీద అయితే పెట్టినాం. కట్టెలు అయితే అంటుకున్నాం, అన్నం అయితే పెట్టేసామండి. అందరు సాయంత్రం టీ తాగినరా ఫ్రెండ్స్? మేమైతే కూడా ఇందాకనే టీ తాగేసినాం. పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే మేము టీ తాగినాం, పిల్లలకు పాలు ఇచ్చినాం. ఇంకా అన్నం అయితే వండడానికైతే కిందికి అయితే వచ్చిన.
సిక్స్ అవుతుంది.
సిక్స్ అవుతుందా? సిక్స్ అవుతుంది ఫ్రెండ్స్. సాయంత్రం అయింది కదా, ఇంకా సిక్స్ అవుతుంది. ఫుల్ చలి అయితే ఇప్పుడే అవుతుంది. ఇంకా మేము పొయ్యి కాడ కూర్చున్నాం కదా, మంచిగా వెచ్చ వెచ్చగా అన్నం అయ్యేలోపు మంచిగా జర ఇట్లా చలిమంట కాపుకున్నట్లు కూడా ఉంటుంది అని అయితే ఇంకా కిందికి అయితే వచ్చినాం. ఇక్కడ నేను మా యాపి కూర్చున్నాం. లక్కీ లోపల రాసుకుంటున్నాడు, మా ఆయన ఆటోకి అయితే పోతున్నాడు. ఇంకా మా సైరస్ కూడా చూడండి ఇక్కడనే కూర్చున్నది. అన్నం అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక చూడండి, ఏ పేపర్లు పెట్టక ఇంకా అన్నం అయితే పెట్టేసిన.
ఏం పెట్టలేను.
అట్లే కొంచెం చల్లగా ఉంది కదా, వెచ్చగా ఉంటే కాపుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇట్లయితే కాపుకుంటా కూర్చున్నాము. మా ఆయన అయితే పోతున్నాడు. ఇంకా నైన్ థర్టీకి నైన్ థర్టీకి నైన్ ఫిఫ్టీన్ వరకు అయితే తను వచ్చేస్తాడు. ఇంకా ఆటోకి అయితే వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. అన్నం అయితే ఉడుకుతూ ఉంది చూడండి.
అన్నం అయితే ఉడుకుతూ ఉంది. మొత్తం చీకటి అయితే అయిపోయింది చూడండి, ఎంత చీకటి అయిపోయిందో. నేను హ్యాపీగా అన్నం వండుకుంటే అయితే ఇక్కడే కూర్చున్నాం. చూసారా, మొత్తం చీకటి అయిపోయింది అనమాట. చూడండి, వీధి లైట్లు కూడా పడినాయి. మా సైరస్ ఇంకా ఇక్కడ మేము ఈడ ఉన్నామని ఈయన వాడు మేము ఏడ ఉంటే ఆనే కూర్చుంటాడు మా సైరస్ గాడు. ఇక్కడైతే ఇంకా అన్నం అయితే ఉడుకుతుంది. అన్నం అయిన తర్వాత ఇంకా తీసుకొని పోవాలన్నమాట. చీకటి అయితే అయిపోతుంది అనమాట. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా అన్నం కాగానే ఇంకా మిద్దె మీదకి అయితే తీసుకొని అయితే పోవాలి. పోయిందాడే ఇంకా పిల్లలు మధ్యాహ్నం తింటారు కదా అన్నము స్కూల్లో, ఆకలి కొంటారని చెప్పేసి ఇంకా వాళ్ళు సిక్స్ థర్టీ సెవెన్ లోపు వరకే తినేస్తారు. ఈ వీడియో నాకు కొత్తగా చూసిన వాళ్ళైతే please like, share and subscribe to my channel Jyothi's world. Video చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఈ వీడియో రేపు మార్నింగ్ కూడా కంటిన్యూ అవుతుందండి. రేపు మార్నింగ్ వరకు అయితే కంటిన్యూ అవుతుంది, తప్పకుండా మీరైతే చూడండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడైతే అన్నం చూడండి ఒకసారి, అన్నం ఉడికింది. ఇప్పుడు వంపుకుందాము. అన్నం అయితే ఇంకా రెండు నిమిషాలు ఉమ్మగిలేనికి దమ్ముకు పెట్టేస్తే అవుతుంది. ఇంకా తీసుకొని పోయేది అనమాట. మొత్తం చీకటి, లైట్ లేదు ఏం లేదు, మొత్తం పూర చీకటి అయిపోయింది. పండ్లు చూడండి ఎట్లా మెడుస్తున్నాయో, రెండు రెండు ఏమంటారు అవి, రెండు నక్షత్రాలు. సైరస్, ఓ my God,
పట్టు సారా
అమ్మో తల్లి, చమక చమక ఏం మెరుస్తున్నాయే లైట్లు, మెరుపు పురుగులాగా.
చెప్పేమన్నా.
ఏం చెప్పదు ఫ్రెండ్స్, అన్నం అయితే వండుకుంటున్నాం, చీకటి అయింది, మబ్బులో ఇద్దరం కూర్చున్నాం, ఏం చేద్దాం చెప్పు. అన్నం ఉమ్మగిళ్ళనికి పెట్టినాం, అన్నం అయితే తీసుకొని పోయేదే. ఇంకా అన్నం అయితే అవుతూ ఉంది చూడండి, కాలుతుంది, అన్నం అయితే అవుతుంది. ఏ ఫ్రెండ్ బర్త్డే?
సురేష్ అని ఉంటాడు.
మీ క్లాస్ ఏనా ఆయన?
నాకు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండు. ఏమైంది? మా క్లాస్ అయినా
మీ క్లాసేనా?
అందుకే ఒక లైట్ పెట్టుకోవాలని అన్నా.
అవు బేటా,
ఇంతకుముందు కూడా చెప్పినా నేను మమ్మీకి లైట్ పెట్టుకుందమ్మా.
ఏడయింది
అయ్యింది.
అండి.
చీకటి అయింది.
ఏమైతుంది?
మేమైతే తింటున్నాం అబ్బా. ఇప్పుడైతే సెవెన్ అవుతూ ఉంది. ఇంకా మా ఆయన వచ్చే వరకు నైన్ థర్టీ అట్లా అవుతుంది కాబట్టి ఇంకా ఆ లోపు పిల్లలు ఆకలి ఉంటారు కాబట్టి ఇంకా మేము ఇప్పుడైతే తినేస్తున్నాము. మీరు కూడా తిందురండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే నిన్న చింతకాయల వీడియో, ఈరోజు మార్నింగ్ చింతకాయల వీడియో చూసింది కదా, నిన్న చింతకాయలు తీసుకొచ్చినాము. ఆ చింతకాయలతోన బెండకాయ పులుసు అయితే చేశాను. మార్నింగ్ చేసిన బెండకాయ పులుసే ఉంది, అదే వేసుకొని అయితే తింటున్నాము. తిను.
This much బెండకాయ.
It is very good.
Don't.
దోశకు రేపైతే పొంగనాల కోసం అయితే పప్పులు అయితే అన్నీ నానబెట్టేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా తినేసిన గిన్నెలు అన్నీ తోమేసిన, ఇంకా ఇది మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇంకా పని అయితే మొత్తం అయిపోయినట్లే. మా ఆయన వచ్చిన తర్వాత ఫుడ్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేసుకుందాం. మా ఆయన అయితే వచ్చిండు, ఇప్పుడు పదైతే అవుతుంది. తిన్నాడు. యాపగోళీలు అయితే వేసుకున్నాడు. రెండు వేసుకుంటివా? యాపగోళీలు అయితే వేసుకుంటాడు అనమాట. ఇప్పుడైతే ఇంకా మేము పడుకునేది ఫ్రెండ్స్. మళ్ళీ రేపు మార్నింగ్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోలో కలుద్దాం. అందరికీ good night.
Good night.
Hello hi friends, అందరికైతే గుడ్ మార్నింగ్. అబ్బా ఇప్పుడైతే సిక్స్ అయితే అవుతుంది టైము. మా ఆయన కూడా లేచి కూరగాయలకైతే వెళ్ళిపోయాడు. ఇంకా నేను కూడా లేచిన, పిల్లలకు స్కూల్ బాక్సులకు టిఫిన్ చేయాలి కాబట్టి, ఇంకా వంట చేయాలి కాబట్టి లేచిన నేను కూడా. ఇప్పుడైతే సిక్స్ అవుతుంది చూడండి. అస్సలు ఎక్కడ అసలు మొత్తం ఎక్కనే లేదు చూడండి. మొత్తం ఎంత చీకటి ఉంది చూస్తారా, చల్లగా ఉంది. ఎటు చూసినా మొత్తం చీకటి అసలు. చూసినా సిక్స్ అవుతున్నా కూడా అసలు ఇంత కూడా పొద్దెక్కలేదనమాట. తెల్లగానే లేదు. సిక్స్ కూడా ఇంకా చీకటి చీకటిగా ఉందన్నమాట. ఫుల్ చలి అయితే, గాలి అయితే విపరీతంగా వస్తుంది. ఫుల్ చలి అయితే ఉంది. ఇప్పుడు నేనైతే పిల్లల కోసం అయితే వంట ప్రిపేర్ చేయాలి, బాక్సెస్ కోసము. హ్యాపీని కూడా లేపిన, హ్యాపీ కూడా స్నానానికి నీళ్ళు పెట్టుకుంటుంది. ఇప్పుడు వెళ్ళి ఇంకా మనమైతే వంట చేసేద్దాం. ఇది కేఎఫ్సీ కానీ అవి నీకు ఇచ్చినాయి, అవి నువ్వు తెంచు. మా ఆయన అయితే పొద్దు పొద్దుగల అయితే కూరగాయలు అయితే తీసుకొని తీసుకొచ్చినాయి చూడండి ఒకసారి.
కరోనా ఏడుస్తుంది పాపం డాడీ ఇళ్ళలో
చూడండి, తోటకూర, పుండుకూర, చిక్కుడుకాయ, దోసకాయలు, మెంతం కూర, చుక్క కూర, కొత్తిమీర, పుదీనా, పుండుకూర, అన్నీ ఆకుకూరలు అయితే తీసుకొని వచ్చిండనమాట. ఈరోజు గిల్లుతుండ్రు అనమాట. గోంగూర పచ్చడి చేయాలంట, అందుకోసం ఆయన అయితే గిల్లుతున్నారు. నేనైతే పిల్లల కోసం అయితే ఏమేమి రెడీ చేశానంటే మార్నింగ్ లేచి అన్నం చేసిన, పొంగనాల కోసం చట్నీ చేసిన, అలాగే మా ఆయన కోసం చాయ్ కూడా చేసి పెట్టిన. పొంగనాల పొంగనాల కోసం అయితే పిండి అయితే మొత్తం రెడీ చేసి పెట్టిన. ఇంకా పెన్నం పెట్టి వేసేది అనమాట. ఇంకా గోంగూర పచ్చడి అయితే ఒకటి చేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా హ్యాపీ అయితే స్నానం ఈగా ఉందనమాట. ఇంకా హ్యాపీకి జడేస్తే అయిపోతుంది. ఏ దెబ్బ దెబ్బ దించుమా, టైం అవుతుంది. ఇంకా నెత్తికి నూనె పెట్టాలి, పొద్దు పోతుంది. లక్కీ స్నానం చేసుకోపో నాన్న, టైం అవుతుంది. టిఫిన్ బాక్సులు తీసుకొస్తా. పిల్లలైతే స్కూల్కి అయితే పోతున్నారు ఫ్రెండ్స్. బాక్సులు అయితే కట్టేసిన పిల్లలకి.
అన్నది అన్నది
బాయ్ మా, బాయ్ నాన్న. స్కూల్ బ్యాగ్ తీసుకున్నా.
తీసుకున్నాం.
పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. బాయ్. ఏ చున్నీ తీసుకో, ఆ చున్నీ తీసుకోబోతున్నావా?
మళ్ళా చున్నీలు లేవు.
అంత పెద్దది ఇంకోటి చిన్న చున్నీ ఉంది కదా.
లేదు.
నువ్వు అక్కడిక్కడ వేసుకొని వచ్చావా అమ్మా?
ఏ?
కట్టు కట్టుకుంది
ఏం పెద్దగా చిన్ననే ఉంటుంది అది, పెద్దగా ఉండదు,
చీర కాదా?
ఏం కాదు.
ఆకలి బాగున్నాయి కదా నిన్న. చున్నీలు యాభై రూపాయలు కొంచెం మంచిగా ఉన్నాయి.
పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మా ఆయన అట్లే ఇంకా వీళ్ళని తీసుకొని పోయి స్కూల్ దగ్గర వదిలేసి అయితే తన ఆటో గిరాకీ అయితే చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయారు అనమాట. అందరికీ బాక్సెస్ అయితే కట్టించేసాను, అందరైతే వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు ఇంకా మనకి ఇంట్లో ఉన్న పని అయితే మొత్తం చేసేసుకోవాలి. అలాగే ఆకుకూరలు చూపించాను కదా మార్నింగ్, ఆకుకూరలు అన్నీ గిల్లి మంచిగా ఒక బాక్సులలో వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. నిన్న ఈవినింగ్ నుంచి ఈరోజు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు అయితే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి. బ్లాగ్ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Jyothi's world. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.